జగన్ డిక్లరేషన్ అంశంపై వైసీపీ మాజీ ఎంపీ గీత కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ ని రాజకీయంగా అణగదొక్కేందుకే లడ్డుపై చంద్రబాబు ఆరోపణలు చేస్తున్నారన్నారు ఆమె. జగన్ డిక్లరేషన్ ఇవ్వాలంటే టీడీపీ చేసిన ఆరోపణలని నిజాలని నిరూపించండి ఆమె సవాల్ చేశారు. దేవుడితో టీటీడీతో ఆటలొద్దు అన్నారు. టీటీడీ లడ్డూ కల్తీ అంశంలో నిష్పక్షపాత విచారణ జరగాలని తెలిపారు. సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి కూటమి ప్రభుత్వం నిజాలు తేల్చాలన్నారు. వారి మనుషులతో సిట్ చేసి విచారణ జరిపిస్తే ఎలా అని ప్రశ్నించారు ఆమె.
జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తారు, మీరు ప్రూఫ్లు ఇవ్వండి ముందు. మీరు ఏదో వాయిస్ ఓవర్ గా ఇక్కడ అది జరిగింది, నెయ్యిలో ఇది జరిగింది, అది జరిగింది కాదు, నిజమైన ప్రూఫ్లు మీరు బయట పెట్టండి, అప్పుడు డిక్లరేషన్ ఇస్తారు. ఎందుకెళ్ళా దేవుడు ఏ మతం దేవుడైనా కావచ్చు, దేవుణ్ణి 100కి 100%
రవి యాదవ్ గారు, ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోట్లల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తి, మానవ సేవే మాధవ సేవ నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వాళ్ళు లేరని నేను చెప్తాను. అది ఆయన చేతల్లో, మాటల్లో, పనిలో చేసి చూపిస్తారు. పేదవాడిని దగ్గరకు తీసుకునే వ్యక్తి ఎవడైతే మానవ సేవే మాధవ సేవ అని భావించిన వాడు. దేవుడిని నిజంగా నమ్ముతున్నారా? ఎందుకు చేస్తారు? ఒక దగ్గర అపవిత్రత ఎందుకు చేస్తారు? ఇప్పుడే కొంతమంది ఏం చెప్తున్నారు, మరి జూలైలో జరిగింది కదా, మీ ప్రభుత్వానికి సంబంధం, మా ప్రభుత్వానికి టీటీడీకి సంబంధం ఉంది, టీటీడీ వేరు మేము వేరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిపేస్తున్నారు, వాళ్ళు చెప్తే వేరు అంటున్నారు. అందుకని దీన్ని ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం. ఒకటే ఒకటి నిజానిజాలు తేల్చండి. మీరు గవర్నమెంట్ లో ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మీరు ఉన్నారు, కూటమి ప్రభుత్వం, 3 పార్టీల ప్రభుత్వం, ముగ్గురు కలిసి తేల్చండి నిజానిజాలు. సిట్ ఎందుకు కరెక్ట్ అవుతుంది? సిట్ ఎందుకు? నీకు కావాల్సిన మనిషిని నువ్వు, నాకు కావాల్సిన మనిషిని నేనే వేసుకుంటే ఎలాగా? నిజానిజాలు తేలా, నిష్పక్షపాతమైన కమిటీ ఉండాలి. అంటే సిబిఐ ఎంక్వైరీ జరగాలి, లేదా సిట్టింగ్ జడ్జితో పెట్టండి, నిజానిజాలు తేల్చండి. తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆటలొద్దు.